కూరగాయల ధరలు చుక్కలను తాకుతున్నాయి. వంటింట్లో తప్పనిసరైన ఉల్లి ఘాటు కన్నీరు తెప్పిస్తుంటే టమాటా ధరలు దడ పుట్టిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలోనే అమాంతంగా పెరిగిపోయాయి ఉల్లి, టమాటా ధరలు. హోల్సేల్ మార్కెట్లో ఉల్లి 40 రూపాయలు, టమాటా 50 రూపాయల ధర పలుకుతోంది. ఇక రీటైల్ మార్కెట్లో వాటి ధర ఇంకా పై పైకే. హైదరాబాద్లోకి ఎర్రగడ్డ రైతు బజార్లో కిలో టమాటా ధర 50 రూపాయలు ఉండగా కిలో ఉల్లి ధర 40 రూపాయలుగా ఉంది. ఇక బీన్స్ కిలో అయితే 90 రూపాయలకు పెరిగింది. ఏ కూరగాయ అయినా 50 రూపాయల పైనే పలుకుతోంది. అటు కిలో మిర్చి 50 రూపాయలు, బెండకాయ 55 రూపాయలుగా పలుకుతోంది. దిగుబడి తక్కువగా ఉండటంతోనే ధరలు ఇలా పెరిగాయని రైతులు అంటున్నారు. అటు ఈ ధరలు చూసి జనాలు హడలెత్తిపోతున్నారు. ఇదిలా ఉండగా కూరగాయల ధరలు పెరుగుదలపై ఎర్రగడ్డ రైతు బజార్ ఈవో రమేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. వర్షాకాలంలో కొత్త పంట వేయడంతో ఆ వేరియేషన్స్ కూరగాయల ధరల్లో కనిపిస్తున్నాయన్నారు. ప్రతి కూరగాయలోనూ 10 రూపాయల వేరియేషన్ కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా పడటం వల్ల దిగుమతి తక్కువ ఉంది. సీజనల్ కూరగాయలు కాకపోవడంతో కూడా ధరలు అమాంతంగా పెరిగాయి. వివిధ జిల్లాల్లో రాష్ట్రాల నుంచి దిగుబడి తక్కువగా ఉండడంతో కూడా కూరగాయల ధరలు పెరుగుదలకు కారణం కావచ్చు. అటు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా పెరిగిపోవడంతో ఆ భారం కూడా కూరగాయల రేట్లపై పడింది. కాగా ఈ పెరిగిన ధరలు దాదాపు నెల రోజుల పాటు కొనసాగే ఛాన్స్ ఉంది అంటున్నారు ఈవో రమేష్.